ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు అతి తేలికైన, అతి పురాతనమైన ఒక చిన్న తంత్రం గురించి తెలుసుకుందాం. ఇది ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి మీకు వివరిస్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఏదైతే మీరు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు ఇలాంటివి చాలా వరకు తగ్గుతాయి. ఈ ఉపాయం చేయడం వల్ల చెడు వ్యసనాల నుండి బయటపడతారు. అంటే మందు, సిగరెట్టు, తిరుగుబోతుగా ఉండటం, ఇంట్లో ఉన్నవారు ఎవరైనా ఆడైనా మగైనా పిల్లలైనా సరే చెడు వ్యసనాలకి బానిసై ఉంటే వారు ఆ కుటుంబం ఇబ్బంది పడుతూ ఉంటే ఆ కుటుంబంలో మార్పులు వస్తాయి. అలాగే శత్రువులు అధికంగా ఉన్నారు, రక్షణ కోసం కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అంటే కుటుంబ సభ్యులు, స్నేహితులు, చుట్టాలు, బయటి వారి నుండి ఇతర వ్యక్తులు, అంటే మీకు మూడో వ్యక్తి వల్ల మోసపోవడం, మూడో వ్యక్తి మిమ్మల్ని మీరు సంతోషంగా ఉంటే, మీరు మంచిగా ఉన్నా, కుటుంబం మంచిగా ఉన్నా చూడలేక మీ మధ్య గొడవలు పెట్టడం, ఇలాంటి వాటి వల్ల ఇబ్బంది పడుతూ ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇంకొకటి ఏంటంటే, మీరు సంతోషంగా మంచిగా ఉన్న సమయంలో ఏదో ఒక సమస్య వచ్చి ఆ సమస్య వల్ల గొడవలు అవ్వటం, అలాగే ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్న వారికి, అలాగే ఆర్థికంగా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీకు ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో రావలసిన ధనం సంపాదిస్తున్నారు కానీ ధనం నిలబడటం లేదు. మీరు నాలుగు రకాల వృత్తుల్లో ఉన్నారు, వ్యాపారం చేస్తున్నారు, వడ్డీ వ్యాపారం చేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు, పాల వ్యాపారం చేస్తున్నారు, కూరగాయల వ్యాపారం చేస్తున్నారు, అలాగే మీరు పెట్టుబడి పెట్టారు, బ్యాంకుల్లో షేర్లు పెట్టారు, ఇలా రకరకాల వ్యాపారాల్లో పెట్టారు. అవి రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా మీకు నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావడానికి ఈ చిన్న ఉపాయం, పురాతన ఉపాయం మీకు పనిచేస్తుంది. అంత అద్భుతమైన శక్తి ఈ ఉపాయంలో ఉంది. మీరు ఈ ఉపాయాన్ని ఏదో ఒక సమస్య రా అంటే ఎప్పుడు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు తప్పకుండా చేయండి. సమస్యలు లేని వారు చేయమాకండి, ఎందుకంటే సమస్య ఉన్నవారు మాత్రమే చేయండి. ఇంట్లో భార్యాభర్తలు అనవసర విషయాలు గొడవ పడుతూ ఉన్నా, చిన్న చిన్న సం అంటే చిన్న విషయం కూడా పెద్దగా గొడవగా మారుతూ ఉన్నా మీరు ఈ ఉపాయం ఖచ్చితంగా చేయండి. ఇలాంటి ఇబ్బందులు ఎందుకు వస్తాయి? మనం సమస్యల గురించి మాట్లాడుకుంటున్నాము, ఇబ్బందులు ఎందుకు వస్తాయి?
ఎవరికైతే జాతకరీత్యా కాలంలో అంటే కాల ప్రభావంలో కూడా రాహుకేతు చెడు ప్రభావంగా ఉన్నప్పుడు, అంటే రాహుకేతు దోషాలు ఉన్నప్పుడు మీరు ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఈ ఉపాయం చేయడం వల్ల, అంటే ఈ ఏదైతే ఈ చిన్న పరిహారం చేయడం వల్ల రాహుకేతు దోషాల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే రాహుకేతువులు శాంతిస్తారు. మిమ్మల్ని మీరు సరైన మార్గంలో వెళ్ళడానికి మీలో దైవశక్తి పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇది ఎప్పుడైనా ఏ రోజునైనా ఏ సమయంలో అయినా చేయవచ్చు. మీకు ఎందుకు ఇంత విమర్శ అంటే అంటే క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ పదార్థానికి ఉన్న శక్తి మనకు తెలిసినప్పుడు మనం చేయాల్సింది ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తెలుసుకున్నప్పుడు మాత్రమే ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. మనం కంగారు కంగారుగా నేను చెప్పి మీరు సరిగా వినక మళ్ళీ క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్ ఇవన్నీ తలకాయ నొప్పులు. కాబట్టి పూర్తిగా మీకు క్లియర్గా చెప్పగలిగితే, నా వంతుగా మీరు పూర్తిగా వినగలిగితే మీకు అర్థమవుతుంది, సమస్య నుంచి త్వరగా బయటపడతారు. ఈ ఉపాయానికి కావాల్సింది కర్పూరం, అది కూడా పచ్చ కర్పూరమే కావాలి. అలాగే వాము. మీరు ఈ ఉపాయాన్ని చాలా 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 పురాతనమైంది. ఈ రెండు పదార్థాలకి ఆక్సిజన్ పెంచే గుణం ఉంటుంది. పర్వత ప్రాంతాల్లో టూర్లకు వెళ్ళేవాళ్ళు, దేవాలయాలకు వెళ్ళేవారు అక్కడ తెల్లటి క్లాత్లో పచ్చకర్పూరము, వాము, లవంగని మూట దంచి మూటగా కట్టి వాసన చూస్తూ ఉంటారు ఆక్సిజన్ పర్సంటేజ్ పెరగడానికి. ఇది మనకి ఇప్పుడు ఆన్లైన్లో మన పతంజలిలో కూడా అమ్ముతున్నారు. ఇది మెడిసిన్గా మనకి ఆయుర్వేద మందుల షాపుల్లో తయారు చేసి అమ్ముతూ ఉంటారు. మన ఇంటి దగ్గర మనం తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు ఆక్సిజన్ పర్సంటేజ్ పెంచుకోవడానికి. మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఒక డబ్బాలో కానీ ఇలా గిన్నెలో కానీ కొంచెం వాము తీసుకోండి, కొద్దిగా వాము, అలాగే కొంచెం పచ్చకర్పూరం, ఇలా ఈ రెండు ఇలా వేసి మీ ఇంట్లో హాల్లో నైరుతి మూల, అంటే దక్షిణం పడమర కార్నర్ ఏదైతే ఉంటుందో దాన్ని నైరుతి మూల అంటాం. ఆ నైరుతి మూలలో దీన్ని పెట్టి ఉంచండి. డబ్బాలో కానీ గిన్నెలో కానీ ఇలా వేసి పెట్టి ఉంచండి. ఇది వారానికి ఒకసారి మారుస్తూ ఉండండి. పచ్చకర్పూరం ఆటోమేటిక్గా ఆవిరైపోతూ ఉంటుంది. కొద్దిగా ఒకటేసుకున్న చాలు. కొంచెం కా అంటే కర్పూరం, పచ్చకర్పూరం కొంచెం ఎక్కువ రేటు ఉంటుంది. ఇది మీరు వారానికి ఒకసారి తీసి డస్ట్బిన్లో పడేయచ్చు, ఇబ్బంది లేదు. దీంతో పాటు మీరు బయటికి వెళ్తున్నారు, ఒక చిన్న వైట్ క్లాత్ తీసుకోండి ఇలాంటిది. దీనిలో వాము కొద్దిగా, పచ్చకర్పూరం కొద్దిగా, దీన్ని మూటగా కట్టండి. ఇలా ఇలా మూటగా కట్టండి.
మూటగా కట్టి మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ షర్ట్ జేబులో కానీ, మీ పై జేబులో మీరు చక్కగా పెట్టుకోండి. మీరు ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. డ్రెస్ లోపల కూడా పిన్ తగిలించుకొని మామూలుగా దీన్ని పెట్టుకోవచ్చు. దీనివల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అంటే ఇది పెట్టుకోవడం వల్ల మీకు మీ ఆలోచన విధానం మారుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్న సమస్యలు రావడానికి కొంత కారణం మనమే అవుతాం. అందుట్లో దానికి కారణం ఏంటి? మన మీద ప్రభావం చూపించి చెడు దోషాలు, వాటిని రాహుకేతు దోషాలు అంటాం. అవి తగ్గుతాయి. ఇది ఈ మూటని మూడు రోజులకు ఒకసారి మార్చుకోవచ్చు. ఇదే క్లాత్ని మళ్ళీ మనం వాడుకోవచ్చు, చిన్న క్లాత్ని వాడుకోవచ్చు. ఇది ఈ రెండు ఉపాయాలు ఒకటి గుర్తుంచుకోండి. ఇది మూడు రోజులకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. ఈ రెండు ఉపాయాలు చేయటం వల్ల మీకు అత్యంత లాభం ఏంటంటే, ఏదైతే కాల ప్రభావం చేత ఇబ్బంది పడుతున్నామో, రాహుకేతు దోషంతో ఇబ్బంది పడుతున్నామో, ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద తగ్గుతుంది. అలాగే గొడవలు, సమస్యల నుండి బయటపడతాం. ఎప్పుడైతే మనం మానసిక స్థితి బాగుంటుందో, మనకు రాబడి పాయింట్ ఆఫ్ వ్యూలో మన చుట్టూ ఉన్న, మనం అష్టదిక్కులు అంటాం, నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. ఈ నాలుగు దిక్కుల నుంచి మీరు ఏ పని చేసినా దాని నుంచి ధనానికి, అంటే మీకు డబ్బు, ధనం రావడానికి అవకాశాలు మెరుగవుతాయి. ఈ చిన్న ఉపాయం మనం ప్రయత్నపూర్వకంగా చేసి చాలామంది ఫలితం పొందారు. మనం ఆరోగ్యపరంగా వాము, పచ్చకర్పూరం ఎన్నో ఆయుర్వేద మందుల్లో వాడతాం, ప్రసాదంలో వాడుతూ ఉంటాం. పచ్చకర్పూరాన్ని మందుల్లో వాడుతూ ఉంటాం. వాము చిన్నపిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో పాలల్లో వాము మూట కట్టి వేస్తూ ఉంటారు వాతం చేస్తున్నప్పుడు. పిల్లలు సరిగ్గా బ్రీతింగ్ తీసుకున్నప్పుడు కూడా వాము వాము వేసిన పాలు పడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి కఫం అనేది గొంతులో ఉన్న కఫం తగ్గిపోతుందని. మనం ఆయుర్వేద పరంగా మన అమ్మమ్మలు, మన తాతలు, మన ముత్తాతలు చెప్పిందంతా ఇదే. అసలు సనాతన ధర్మమే మన జీవన విధానం అంటేనే ఆయుర్వేదం మన జీవన విధానం. వీటిని మూఢనమ్మకాలుగాను పిచ్చిగాను ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు దీన్ని సైంటిఫిక్గా చూడండి. పదార్థాన్ని ఆ సమయంలో తీసుకోవడం వల్ల, చేయటం వల్ల కలిగే లాభాన్ని మనకి మ్యాథమెటికల్గా దాన్ని మన పెద్దలు దాన్ని జ్యోతిష్యపరంగాను, తంత్రపరంగాను, మంత్రపరంగాను దాన్ని జోడించి చెప్పారు. అంతేగాని చాలామంది మూర్ఖులు ఏమనుకుంటారంటే ఇదంతా నిజం కాదు, అబద్ధాలు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు ఏడుపుతో ఉన్నవాడికి జీవితంలో అన్నీ నెగిటివ్గానే కనిపిస్తాయి, పాజిటివ్గా ఏది కనిపించదు. మన ఆలోచన తర్కంగా ఉండాలి. తర్కంగా ఆలోచించినప్పుడు ఎందుకు ఏంటని ఆలోచించినప్పుడు సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. దాన్ని మనం మనలో ఉన్న దైవశక్తి పనిచేయడం వల్ల, దైవకృప కలగడం వల్ల ప్రతిదీ కూడా సాధ్యమవుతుంది. ప్రయత్నం చేసి చూడండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని పదార్థం కాబట్టి ఎవరైనా నిర్భయంగా వాడుకోవచ్చు. చాలా రోజుల క్రితం కూడా నేను చాలా వీడియోలు చెప్పాను, మొక్కలు పెట్టండి. మన మొక్కలు ఇంట్లో ఉండడం వల్ల మన మానసిక స్థితి మారుతుంది. మంచి ప్యూర్ ఆక్సిజన్ ఉంటే జీవితాలు నిలబడతాయి. ఈ రోజున మనం వింటున్నాం కదా ఆక్సిజన్ గురించి, దాని అర్థం అది. మన పెద్దలు ఎందుకు మొక్కలు పెట్టమన్నారు, ఎందుకు పూజలు చేయమన్నారు చెట్లు కంటే దీనికోసమే. మన కర్మ కొద్దీ ఏంటంటే అన్నీ వదిలేసాము, అన్నిటిని పక్కన పెట్టాము, ఇవాళ ఏడుస్తున్నాము, ఆక్సిజన్ కోసం కొట్టుకుని చస్తున్నాం. ఈ మన ఇళ్లలో కనుక సరిగ్గా చెట్లు పెంచగలిగితే ప్యూర్ ఆక్సిజన్ ఇచ్చే చెట్లు, దేవతా వృక్షాలన్నీ కూడా ఆక్సిజన్ ఇస్తాయి. ఇంట్లో తులసి మొక్క పెట్టుకోవాలంటే భయం, ఇంట్లో ఏదన్నా చెట్టుకు పూజ చేయాలంటే భయం, ఎన్ని భయాలే, లేనిపోని భయాలు కలిగించి మన జీవితాలని మనమే పాడు చేసుకుంటున్నాం. ప్రకృతికి దగ్గరగా ఉండటం వల్ల ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ప్రమాదాల నుంచి ఎలా బయటపడాలో మార్గాలు తెలుస్తాయి. ఇది గుర్తుంచుకొని మీరు ఇప్పటికన్నా మనం మారి మన జాతకరీత్యా మనకు నక్షత్రానికి ఒక మొక్క పెట్టుకోవాలి. అలాగే పండగ వచ్చినప్పుడల్లా మొక్కలకు పూజ చేయాలి. ఈ రోజున ఈ మొక్కకు పూజ చేయండి అంటే నవ్వుతుంటారు, మూఢనమ్మకంగా భావిస్తుంటారు. ఇవాళ ఆక్సిజన్ లేక జనాలు చస్తున్నారు. అర్థం ఏంటి? మనం ఆ ప్యూర్ ఆక్సిజన్ గౌరవం కలిగి ఉంటే, మనకి గౌరవం కలిగి ఉంటే మన జీవితాలు బాగుపడతాయని ఈరోజు మనందరి కళ్ళతో సాక్షిగా చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మొక్కలు పెట్టండి, ఇంట్లో మొక్కలు పెంచండి. ప్యూర్ ఆక్సిజన్ అనేది ఆక్సిజన్ పర్సంటేజ్ పెంచుకోగలిగితే ఆరోగ్యం బాగుపడుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.